రోజున KTR సేన మండల శాఖ ఏర్పాటు అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానికి బదులుగా KTR సేన తరఫున, మండల శాఖ తరఫున మేము మాట్లాడుతున్నాము. మా నాయకుడు 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు IT మినిస్టర్గా చేశారు. రాష్ట్ర దేశ రాజకీయాలలో ఏ రాష్ట్రం గర్వించదగ్గ యూత్ ఐకాన్గా మా నాయకుడు ఒక మార్క్ తీసుకొచ్చాడు. అలాంటి నాయకుని సేన ఏర్పాటు చేసుకుంటే మీకు అభ్యంతరం ఏముంది? ఇదే మీరు ఇక్కడ 5 సార్లు ఓడిపోయిన మీ నాయకుని తరపున కేకే యువసేన సేనలు మీరు ఏర్పాటు చేసుకుని ప్రజలు మోసం చేసింది, ప్రజల్ని మోసం చేసి దోపిడీ చేసింది నిజం కాదా? మీరు అంటున్నారు, మీరు 6 గ్యారెంటీ ఫ్రీ బస్ మీరు చేశాను అని అంటున్నారు. సాట్ల బూడిద పోసి కుక్కలు కొట్లాడే వ్యవస్థ తీసుకొచ్చారు మీరు. దాంట్లో రైతు రుణమాఫీ అంటున్నారు. గ్రామ పంచాయతీలకు రండి, వచ్చి అక్కడ ఎంతమందికి రుణమాఫీ చేశారో అక్కడ ఒక స్టిక్కర్ అంటేయండి. గ్రామాలలో రైతు రుణమాఫీ ప్రతి ఒక్కరికి అందిస్తే దానిలో మేము వచ్చి చూసుకుంటాము. రైతు రుణమాఫీలో కూడా మీరు మోసం చేసిన పార్టీ మీ పార్టీ. ఇందిరమ్మ ఇల్లులు అన్నారు మీరు. ఎక్కడ ఇందిరమ్మ ఇల్లులో ముగ్గు పోసారో మీరు? రాజీవ్ యువకిరణాలు అన్నారు. సిబిల్ స్కోర్ లేదని చెప్పేసి దాంట్లో కూడా తప్పించుకునే ప్రయత్నం మీరు చేశారు. అంతేకాకుండా మా రాష్ట్ర KTR సేన రాష్ట్ర అధ్యక్షుడు గారిని మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. అదే మీకు తెలియదా? ఇందిరమ్మ గారిని బలిదేవతన నాయకుడిని మీరు ఇవాళ ఆయన గురించి మీరు మాట్లాడారు. ఆయనని మీరు నాయకుడిగా చూశారు, మీకు తెలియదా? డిగ్రీ కాలేజీలు అన్నారు మీరు. ప్రభుత్వం రాకముందు మీరు డిగ్రీ కాలేజీలు మేము చేసే ప్రతి కాన్స్టిట్యున్సీకి డిగ్రీ కాలేజీ అని మీరు ఎగిరిర్రు. ఎక్కడ పోయింది ఇప్పుడు డిగ్రీ కాలేజీలు? దానికి మీరు సమాధానం చెప్పాలి. మీకు ఇవాళ అధికారం ఉంది. అధికారం ఉన్నాక మీరు ఎన్ని పథకాలు చేశారు, ఎంత అభివృద్ధి చేశారు, తంగళ్ళపల్లి మండలానికి ఎన్ని అభివృద్ధి చేశారో మీరు చెప్పాలి. మేమేం అభివృద్ధి చేశామో మేము తీసుకెళ్లి చూపిస్తాము. తంగళ్ళపల్లి మండలం జిల్లాల కేంద్రంలో వ్యవసాయ కళాశాల ఏర్పాటు చేశాం మేము. ప్రపంచంలోనే 4వ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ని మేము ఈరోజు మండపల్లి కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. మా సార్ KTR గారు చేసిన అభివృద్ధి పథకాలు కోకొల్లగా ఉన్నాయి. డైవర్ట్ పార్టీ పొలిటీషియన్స్ చేసుకుంటూ లుట్టపీసు మాటలు మాట్లాడుకుంటూ మీరు పబ్బం గడుపుతున్నారు. KTR సేన ప్రతి గ్రామ గ్రామ వ్యవస్థల బలోపేతమై ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొస్తూ మేము చేసిన మంచి పథకాలను ప్రజల్లో తీసుకెళ్లి మీరు చేసిన మోసాలను ఎండగడుతూ రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీని అధికారంగా తీసుకొచ్చే విధంగా 24 గంటలు కష్టపడతాం మేము. దానికోసం ఏం చేయడానికైనా KTR సేన వెనకాడదు. ప్రతి ఒక్కరూ ఇది గమనించి అభివృద్ధి రకంగా మీరు వచ్చి మాట్లాడండి, మాతో పోటీ పడండి. అభివృద్ధిలో పోటీ పడండి, కానీ ఈ లొట్టపీసు మాటలతో మీరు పోటీ పడద్దు. మళ్ళొకసారి ఏదైనా మాట్లాడే ముందు అభివృద్ధి చేసి మాట్లాడవలసిందిగా నేను తెలియజేస్తూ జై కేటీఆర్.